మనసు చంచలమైనది. అది ఒకసారి సాధు రూపాన్ని ధరిస్తే మరొకసారి క్రూరత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఒకసారి సద్విచారాలతో నిర్మలమైతే మరొకసారి దురాలోచనలతో మలినమవుతుంది. మనసు వేగాన్ని కొలవలేం, దాని తీవ్రతను అంచనా వేయలేం. కరుణామృతాన్ని వర్షించే మనసు కాఠిన్యానికి ఆలవాలం కావడం చాలా చిత్రమనిపిస్తుంది. దాతగా నిలబెట్టేది అదే మనసు, లోబిగా అపకీర్తి పాలు చేసేది అదే మనసు. మనిషిని ఉత్తంగా పర్వత శిఖరాలను అధిరోహింపచేసే మనసు కాలవశాన అధపాతాళానికి తోసేస్తుంది. పూర్వం ఒక వ్యక్తి దారిలో ప్రయాణిస్తూ ఒక చెట్టు దగ్గర ఆగాడు. అతడికి ఒక డబ్బు సంచి కనిపించింది. బహుశా ఎవరో బాటసారులు అక్కడ దాన్ని మర్చిపోయారని భావించిన ఆ వ్యక్తి కొంతసేపు అక్కడే ఆగిపోయాడు. అంతలో డబ్బు సంచి పోగొట్టుకున్న వ్యక్తి అక్కడికి రాగా అతడు దాన్ని ఇచ్చివేసి తన సద్బుద్ధిని ప్రకటించుకున్నాడు. అదే వ్యక్తి తిరుగు ప్రయాణం సాగించి ఒక ఊరికి చేరుకొని ఆకలి కావడంతో పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశాడు. భోజనం చేస్తుండగా అతని మనసు తాను తింటున్న వెండి పళ్ళెం మీద పడింది. అన్నం తిన్న తరువాత అతడెలాగో దాన్ని తస్కరించి ప్రయాణం సాగించాడు. చూశారా, ఒకసారి తప్పు చేయని మనసు మరోసారి చేయడానికి సాహసించింది. కనుకనే మనసు నమ్మదగింది కాదు. మావటివాడు ఏనుగును అంకుశంతో తన వశంలో ఉంచుకున్నట్లు, రౌతు గుర్రాన్ని కళ్ళెంతో తన స్వాధీనంలో పెట్టుకున్నట్లు మనిషి కూడా మనస్సును ఎప్పటికప్పుడు తన నియంత్రణలో ఉంచుకోవాలి. మనసు మనిషి నిగ్రహశక్తి వల్ల స్తంభంలా నిలబడుతుంది. అదే మనసు నిగ్రహశక్తి కోల్పోయినట్లయితే బొంగరంలా తిరుగుతుంది. మొత్తం మీద మనసు స్వభావం చంచలత్వమే. ఎండుగడ్డి అగ్నిలో దగ్ధమైనట్లు మనసు క్రోధాగ్నిలో మండిపోతుంది. కనుకనే దాన్ని శాంతింపచేయడానికి ఆచార్యుడి రూపంలో మేఘం ఉపదేశామృతాన్ని వర్షించాలని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మన జాగృతావస్థలో ఎక్కడెక్కడికో పరిగెత్తే మనసు నిద్రావస్థలో నిస్తేజంగా ఉండిపోతుంది. స్వప్నావస్థలో కలలు కంటుంది. నిద్రావస్థలో మనిషి ఆనంద స్థితిలో ఉండగా మనసు ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోతుంది. అసలు మనసు ఉందా లేదా అనే అనుమానానికి తావిస్తుంది. జాగ్రత్త అవస్థలో మనల్ని ఇబ్బంది పెట్టే మనసు మనం చెప్పినట్లు వినాలంటే మనం నిగ్రహశక్తిని కలిగి ఉండక తప్పదు. స్వప్న స్థితిలో మనసు ఎన్నో వస్తువులను చూపిస్తుంది, ఎన్నో లోకాలకు పరిగెత్తుతుంది. నిజానికి ఆ వస్తువులు కానీ లోకాలు కానీ మన ఎరుకలోనివే.
అయితే నిద్రాస్థితిలో మనకు తెలియకుండానే నియంత్రణలో ఉండే మనసును జాగ్రత్తావస్థలో మన నియంత్రణలోకి తెచ్చుకోవాలి. అందుకుగాను మన మనసును భగవంతుడి ధ్యానం వైపు మళ్లించాలి. మనసులో వివేకాన్ని, వైరాగ్యాన్ని నింపుకోవాలి. అప్పుడే చంచలమైన మనసు మనకు సుఖదాయమవుతుంది.